ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల ప్రధాన దేవాలయాల్లో గత 20 నుండి 30 సంవత్సరాలు పైబడి ఎన్ఎంఆర్ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులుగాను పనిచేసి ప్రస్తుతం మినిమం పే స్కేల్ ఉద్యోగులుగా మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేయుచున్న వారిని నవంబర్ నెలలో ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన పట్టించుకోలేని దుస్థితిపై ఉద్యోగులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ మంత్రికి, కమిషనర్కు వినతి పత్రాలు అందజేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిధిలో ప్రముఖ పుణ్యక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందుతున్న ప్రధాన దేవాలయాలు శ్రీ కాణిపాకం, శ్రీకాళహస్తి, పెనుగంచిప్రోలు, శ్రీశైలం, ద్వారకా తిరుమల, కనకదుర్గ దేవాలయం, సింహాచలం, అన్నవరం దేవస్థానంలో చాలీ చాలని జీతభత్యాలతో జీవితాన్ని గడుపుతూ కుటుంబ పోషణ కష్టతరంగా ఉన్న దైవం పైనే భారం వేసి భక్తులకు అంకితభావంతో పనిచేస్తూ ఉత్తమ సేవలు అందిస్తున్నామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు అక్టోబర్ 21వ తేదీ 2023న జీవో ఎంఎస్ నెంబర్ 114 ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 117 విభాగాలలో పనిచేస్తున్న వారందరికీ వర్తించేలా జీవో జారీ చేయగా అందులో 152 అంశంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖను కూడా చేర్చారు. అయినా దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న ఎన్ఎంఆర్ కాంట్రాక్టు పే స్కేల్ ఉద్యోగులను పర్మినెంట్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది ఉండదని పలు వినతి పత్రాలను ఆయా దేవస్థాన పరిధిలో ఉన్న ప్రజాప్రతినిధులకు
దేవాయ నమః. అన్నవరం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు కొట్టు సత్యనారాయణ గారికి శ్రీ అన్నవరం దేవస్థానం ఎన్ఎంఆర్ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున ఇక్కడ సభ్యులందరూ కలిసి శ్రీ కొట్టు సత్యనారాయణ మంత్రి గారిని కలవడం జరిగింది.
మొరపెట్టుకుంటూ ఇవ్వడం జరిగిందని అన్నారు. 25 కోట్ల నిధులతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలకి విచ్చేసిన తదుపరి వినాయక గెస్ట్ హౌస్లో బస చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణకు, కమిషనర్ జి సత్యనారాయణకు ప్రముఖ దేవాలయాల్లో పనిచేస్తున్న 650 మంది ఉద్యోగులు తరపున స్వయంగా పలువురు ఉద్యోగులు మొరపెట్టుకుంటూ వినతి పత్రాలను అందజేశారు.
మంత్రి గారు సహృదయంతో మా యొక్క సాధక బాధలన్నీ ఆలకించి మీకు న్యాయం చేస్తాను అని హామీ ఇచ్చారు. దీనికి మేము చాలా సంతోషించాం. అలాగే అభివృద్ధి కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర దేవాదాయ శాఖ commissioner వారికి కూడా ఒక వినతి పత్రం ఇచ్చుకోవడం జరిగింది.
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం pay scale employees association president Nemala Venkataramana, vice president Chukka Lakshmi, కార్యదర్శి గన్నవరపు రామలింగేశ్వర స్వామి, joint secretary Pothala Chiranjeevi, treasurer Bodapu VVS Ganesh Goud ఆధ్వర్యంలో ఉద్యోగులు పలు ఆర్థిక బాధలతో కూడిన గోడును విన్నవించుకున్నారు.
ఆయన కూడా స్పందించి మీ కార్యక్రమాలు మీరు యథావిధిగా చేయండి, నాకు తోచిన విధంగా దీనిపై ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని నేను చేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అందువల్ల మేము అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. మేమందరం కూడా సుమారు 30 సంవత్సరాల నుంచి శ్రీ దేవస్థానంలో శ్రీ స్వామివారినే నమ్ముకుని ఎప్పటికైనా మా జీవితాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో అతి తక్కువ వేతనంతో ఇన్ని రోజులు పనిచేసుకుంటూ వస్తున్నాం. ప్రస్తుతం మేమందరం కూడా బేసిక్ పే 20,000 వేతనంతో పనిచేస్తూ ఉన్నాం. స్వామివారి దయ వల్ల, అధికారుల దయ వల్ల, పాత్రికేయులందరూ దయ వల్ల మాకు ఈ సంవత్సరం రెగ్యులైజేషన్ అవుతుంది. జగన్ గారు ఇచ్చిన జీవో అమలు చేసి మా అందరి జీవితాల్లో వెలుగు నింపుతారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సత్యదేవ.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానానికి వేచేసి ఉన్న మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మాచుల వారిని పలు అభివృద్ధి కార్యక్రమాలకి వచ్చిన నిమిత్తం సార్ వారిని కలవటం, మా సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలను మా రెగ్యులేషన్ కోసం సార్కి వినతిపత్రం సమర్పించడం, ఆ వినతిపత్రం తీసుకుని సార్ వారు బాగా చదివి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇవ్వటం జరిగింది. మా అధికారులు, అధికార యంత్రాంగం కూడా మాకు అహర్నిశల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ వారు కూడా ఈ కార్యక్రమానికి రావటం, సార్ని కూడా కలవటం, ఆయన కూడా సానుకూలంగా స్పందించి తగు న్యాయం చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం, ఈ కార్యక్రమాలు జరిగాయి. అంతా న్యాయం జరుగుతుంది అలా అని చెప్పేసి మేము స్వామివారి దయతో ఎదురు చూస్తూ ఉన్నాం. మాకు సహకరించినటువంటి పత్రికా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.